అందరికీ నమస్కారం. నేను మీ నాగదుర్గ. ఇవాళ నారాయణ ఖేడ్ బసవేశ్వర చౌక్ లో Narayani shopping mall second branch అనేది లాంచ్ అయింది. ఓపెనింగ్ కి రావడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇది నా మొదటి లాంచ్ అన్నమాట. అంటే నా మొదటి ఒక షోరూమ్ లాంచ్ అనేది నేను ఎప్పుడైనా చూసీగా ఉంటాను. నా first launch Narayani shopping mall అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ప్రైసెస్ ఇక్కడ చాలా రీజనబుల్ గా ఉన్నాయి. నేను చెక్ చేశాను, చూశాను. అంటే ఆ, వచ్చి నార్మల్ గా లాంచ్ చేయడం కాదు, అండ్ శారీస్ అన్ని కూడా చూడడం జరిగింది. ఇక్కడ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా బాగుంది, చాలా అఫోర్డబుల్ గా ఉంది. అండ్ నాకు ఇక్కడ ఓపెనింగ్ కి కూడా చాలా క్రౌడ్ వచ్చారు, ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా లాంచ్ చేశారు. అండ్ కిడ్స్ సెక్షన్ కానీ, మెన్స్ సెక్షన్ కానీ, ఉమెన్ కానీ, శారీస్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ, ఈ దసరా అండ్ దివాళీకి మీరందరూ కూడా ఫ్యామిలీస్ తో ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే ఆ, అసలు డిసప్పాయింట్ అవ్వరు. ఆ, మంచి బడ్జెట్ లో చాలా క్వాలిటీ శారీస్ మీకు వస్తాయి. చాలా క్వాలిటీ బట్టలు అనేది మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు. చాలా అఫోర్డబుల్ గా షాపింగ్ చేయొచ్చు అండి.
మీరు ఆల్రెడీ ఫోక్స్
ఇక్కడ క్రౌడ్ ఇంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ మీరు అందరూ ఫోక్ సాంగ్స్ లో చూసే ఉంటారు నన్ను. సో ఇప్పుడు అంతమంది వస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా క్రౌడ్ ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది.
మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇంత పెద్ద గ్రాండ్ సెలబ్రిటీ అవుతారని చెప్పి?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చేయలేదు చేయలేనిదే అండి. Because నా ఐ- నేను కూచిపూడి ఫీల్డ్ నుంచి రావడం జరిగింది. సో ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేడం మేడం ఇటు చూడండి మేడం ఒక్కసారి, one second.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.